Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల కలిగే అడ్వాంటేజెస్ ఏంటంటే రోజుకు నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లో పోస్ట్ చేస్తాను. సో వచ్చిన ప్రతి కోడిని యూట్యూబ్లో అప్లోడ్ చేయలేను కదా, సో మిగతా అన్నీ నేను గ్రూప్లో పోస్ట్ చేస్తాను. సో గ్రూప్లో కానీ మీరు జాయిన్ అయితే చాలా కోళ్ళను అయితే మీరు ఆస్వాదించే అవకాశం ఉందండి. చాలా మంచి కోళ్ళ వరకు అయితే గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. సో అది మిస్ అవ్వకుండా ఉండాలంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే మనందరికీ సుపరిచితులైనటువంటి రాజేష్ బ్రదర్ దగ్గర నుంచి ఈ వీడియో మనకి రావడం జరిగిందండి. రాజేష్ బ్రదర్ గురించి మోస్ట్లీ అందరికీ తెలుసండి. సో కోళ్ళ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. సో బ్రదర్ ఏంటంటే ఎవరైతే చీట్ గురయ్యారో వాళ్ళ బాధ్యతలందరిని తీసుకొని సో ఆ పంచాయతీ అనేది చేయడం జరుగుతుందండి. సో ఎవరైతే బాధ్య బాధ్యతలుగా ఉన్నారో, ఎవరైతే చీటింగ్కి గురయ్యారో సో వాళ్ళని తీసుకొని ప్రాబ్లం అంతా క్లియర్గా తెలుసుకొని ఆ ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ చేయడానికి అయితే చూస్తున్నారండి. దానికి సంబంధించినటువంటి గ్రూప్ కూడా బ్రదర్ దగ్గర అందుబాటులో ఉందండి. సో మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చీటింగ్కి గురైనట్లయితే ఆ ఇన్ఫర్మేషన్ కూడా బ్రదర్తో బ్రదర్తో షేర్ చేసినట్లయితే మీకైతే అది క్లారిఫై అయ్యే అవకాశం అయితే నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మీకైతే ఆ ప్రాబ్లం అయితే లేదు. సో ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే రాజేష్ బ్రదర్ దగ్గర నుంచి వచ్చిందండి ఈ వీడియో అయితే. బ్రదర్ ఈ వీడియోలో Bhimavaram Line గల Rich Vattam, అదేవిధంగా Mettavattam, అదేవిధంగా పెరుగు క్రాసుకు సంబంధించినటువంటి పిల్లలు అయితే ఆ మూడు మూడు రకాల పిల్లలు అయితే ఇందులో ఉన్నాయండి. ఇవి మొత్తం ఇరవై మూడు పిల్లలు అయితే ఉన్నాయండి. వీటి యొక్క వయసుల విషయం చూసుకున్నట్లయితే మూడు నెలలకు సంబంధించినటువంటి పిల్లలు ఏదైతే ఉన్నాయో అవి ఏడు పిల్లలు ఉన్నాయండి. నాలుగు నెలలకు పిల్ల వయసుకు సంబంధించినటువంటి పిల్లలు ఏదైతే ఉన్నాయో అవి పదహారు పిల్లలు అయితే ఉన్నాయండి. ఇవి వీటి యొక్క యావరేజ్ వెయిట్ల విషయం చూసుకున్నట్లయితే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయండి. నేను కం కంబైన్లో యావరేజ్ వెయిట్లు చెప్తున్నాను. త్రీ మంత్స్ అదేవిధంగా ఫోర్ మంత్స్ కాంబినేషన్లో యావరేజ్ వెయిట్లు చెప్తున్నానండి, విడివిడిగా కాదు. యావరేజ్ వెయిట్లు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే అబోవ్ ఉంటాయి. ఒక్కొక్కటి ఎక్కువ ఉండొచ్చండి, ఒక్కొక్కటి తక్కువ ఉండొచ్చండి. యావరేజ్ వెయిట్లు మాత్రమే చెప్తున్నాను. వీటి యొక్క వయసులో ఆల్రెడీ చెప్పానండి, మూడు నెలల పిల్లలు ఉన్నాయి, నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి. సో మూడు నెలల పిల్లల యొక్క వై ధర విషయం చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పదిహేను వందలు అండి. ఇప్పుడు ఆల్రెడీ మీరు చూస్తున్నారండి, ఒక నెల పిల్ల పన్నెండు వందలు చెప్తున్నారు. ఒక రోజు పిల్ల ఐదు వందల నుంచి ఎనిమిది వందల మధ్యలో అమ్ముతున్నారు, మీ అందరికీ తెలిసిందే. వాటితో కంపేర్ చేస్తే ఇవి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. గ్యారంటీ ఉంటాయండి. అవి అంత పెట్టి తీసుకున్నా కూడా ఏ క్వాలిటీలు వస్తాయో చెప్పలేము. ఇక్కడ బ్రదర్ దగ్గర ఏంటంటే గ్యారెంటీ ఉంటుంది, ఛానల్ తరపున హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. సో మీకు బ్రదర్కి ఆ గ్యారంటీ నేను ఇవ్వకపోతే ఇంకెవరికి ఇవ్వగలనండి. సో ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. నాలుగు నెలల పిల్ల ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి రెండు వేల రూపాయలండి. మీకు మూడు నెలల పిల్ల కావాలన్నా ఇస్తారు, నాలుగు నెలల పిల్ల కావాలన్నా ఇస్తారు. ఎవరైతే బల్క్గా తీసుకుంటారో మీరు ఎవరైతే బల్క్గా మొత్తం ఇరవై మూడు పిల్లలు తీసుకుంటారో వాళ్ళకి యావరేజ్ చొప్పున పదిహేను వందలు చొప్పున పిల్ల వచ్చేసి పదిహేను వందలు చొప్పున మీకైతే డిస్కౌంట్ రూపంలో ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే విడివిడిగా తీసుకుంటారో వాళ్ళకైతే ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఇది ఇంత చెప్పి తగ్గించేదంటూ ఏది ఉండదండి. ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే చెప్తారు, అదే ప్రైస్కి అయితే ఇస్తారండి బ్రదరు. ఆ క్వాలిటీ మీకు ఏదైతే చెప్తారో చివరి వరకు అదే క్వాలిటీ మీద స్టాండ్ అయి ఉంటారండి. మనకి ట్రస్టెడ్ పర్సన్ అండి బ్రదర్ దగ్గర నుంచి వచ్చే కోడైనా. క్వాలిటీ విషయంలో మాత్రం మీకు ఏ ప్రాబ్లం అయితే రాదండి. డైరెక్ట్గా మీరు ఛానల్ నెంబర్కే కాల్ చేసి క్వశ్చన్ చేయొచ్చు క్వాలిటీ విషయంలో ఏమైనా ప్రాబ్లం వస్తే. బ్రదర్ అయితే అంత ట్రస్టెడ్ పర్సన్ అండి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఆ ప్రాబ్లం అయితే రాదు. ఈ మొత్తం ఇరవై మూడు పిల్లలు ఉన్నాయండి. సో మొత్తం ఇక్కడ డిస్ప్లే చేయలేం కదా, నాలుగైదు పిల్లలు మాత్రమే ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. మీకు ఆ ప్రాబ్లం లేదు. డైరెక్ట్గా మీకు పిల్లలు చూడాలనుకుంటే ఫొటోస్ వీడియోస్తో పని లేదు, డైరెక్ట్గా మీరు వీడియో కాల్ చూడండి. సో మీకు నచ్చిన పిల్ల సెలెక్ట్ చేసుకోండి. బల్క్గా కావాలనుకుంటే మీకు బల్క్గా ఓకే అనుకుంటే ప్రొసీడ్ అవ్వండి. సో ప్రైస్ అయితే ఎంతో కాదు, ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే చెప్తున్నారండి బల్క్ ప్రైస్ మీద. సో విడివిడిగా అయితే మీకు త్రీ మంత్స్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్, ఫోర్ మంత్స్ అయితే టూ థౌజండ్ పడుతుంది. మీకు ఆ ప్రాబ్లం అయితే లేదు. సో నచ్చిన పిల్ల సెలెక్ట్ చేసుకొని వీడియో కాల్ మీరు కంప్లీట్లీ సాటిస్ఫై అయిన తర్వాత తీసుకోవచ్చు. బ్రదర్ అయితే అవకాశం అయితే మీకైతే పుష్కలంగా కల్పిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి Bhimavaram Line గల Rich Vattam, మెట్ట వాటంకి సంబంధించినటువంటి పిల్లలు, అదేవిధంగా పెరుగు క్రాస్కు సంబంధించిన పిల్లలు కూడా కొన్ని ఉన్నాయండి. వీటిలో ఏది నచ్చినా మీరు తీసుకోవాలనుకుంటే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పిల్లలకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే బ్రదర్తో నీట్గా మాట్లాడుకొని వీడియో కాల్లో కోడింగ్ చెక్ చేసుకొని మీకైతే పిల్లలు నచ్చితే తీసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి అండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends.